ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం.
సర్వదా సంతి సర్వాణి తాని సింహాచలే ద్విజాః యస్య ప్రదక్షిణాన్మర్త్యో భూప్రదక్షిణజం ఫలం.
ఈ శ్లోకం సింహాచల క్షేత్ర మహాత్యంలోనిది. సింహగిరి ప్రదక్షిణ చేస్తే భూమండలానికి ప్రదక్షిణ చేసిన పుణ్యఫలం లభిస్తుందని క్షేత్ర మహాత్యం తెలియజేస్తోంది. సింహగిరికి ప్రదక్షిణ చేసేవారికి అనేక సందేహాలు తలెత్తుతూ ఉంటాయి. ఈ వీడియోలో గిరి ప్రదక్షిణపై కలిగే అనుమానాలను వీలైనంత వరకు నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సింహగిరి ప్రదక్షిణ చేసేవారికి మొదటిగా వచ్చే సందేహం, ప్రదక్షిణకు చెప్పులు వేసుకోవచ్చా? శాస్త్ర ప్రకారం ఏ దైవ కార్యం తలపెట్టినా మనం చెప్పులు వేసుకుని చేయకూడదు. కానీ మారుతున్న జీవనశైలిలో అంత ఎక్కువ దూరం కాలినడకకు చాలామంది షూలు చెప్పులు వేసుకుంటున్నారు. ఎలా ప్రదక్షిణం చేశాం అనే దానికంటే భగవంతుడిపై మనస్సు లగ్నం చేసి ప్రదక్షిణ చేస్తే స్వామి తప్పక అనుగ్రహిస్తాడు. గిరి ప్రదక్షిణ ఎలా ప్రారంభించాలి, ఎలా ముగించాలి? గిరి ప్రదక్షిణను సింహాద్రినాథుని తొలిపావంచ అంటే సింహాద్రినాథుని మెట్ల మార్గంలోని తొలిమెట్టు వద్ద కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాలి. ప్రదక్షిణ పూర్తయిన తర్వాత మరలా తప్పకుండా కొబ్బరికాయ కొట్టి ముగించాలి. గిరి ప్రదక్షిణకి ముందు సింహాద్రినాథుని తప్పనిసరిగా దర్శించుకోవాలా? అటువంటి నియమం ఏమీ లేదండి. ప్రదక్షిణ పూర్తయిన తర్వాత మన అవకాశాన్ని అనుసరించి స్వామివారిని దర్శించుకోవచ్చు. గిరి ప్రదక్షిణ ఒక సంవత్సరం చేస్తే వరుసగా 3 ఏళ్లు చేయాలా? అలాంటి నియమం ఏదీ లేదండి. ఒక్కసారి ప్రదక్షిణ చేసినా మనం ఆశించిన ఫలితాన్ని పొందుతాం. గిరి ప్రదక్షిణ పూర్తి చేయలేక మధ్యలో మానివేస్తే ఏదైనా దోషం వస్తుందా? పరమాత్ముడు మనందరికీ తండ్రి కదండి. అటువంటి దోషాలు ఏమీ ఉండవు. శక్తి లేక ప్రదక్షిణ చేయలేక వెనుతిరిగితే మనస్ఫూర్తిగా స్వామివారికి ఒక నమస్కారం చేసుకోండి. గిరి ప్రదక్షిణ చేయలేని వారికి వేరే మార్గం ఏదైనా ఉందా? గిరి ప్రదక్షిణ చేయలేని వారు గుడిలో 108 ప్రదక్షిణలు కానీ 32 ప్రదక్షిణలు కానీ ఆషాఢ పౌర్ణమి నాటి తెల్లవారుజామున చేయవచ్చు. గిరి ప్రదక్షిణ కేవలం సంతానం కోసమేనా? అదేం లేదండి. మనం ఎటువంటి కోరికలనైనా కోరుకుని ప్రదక్షిణ చేసి ఫలితాన్ని పొందొచ్చు. ఓం నమో నారసింహాయ.